హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. పరమానందయ్య శిష్యుల కథ ఆరవ భాగం. ప్రయాణంలో పదనిసలు. ఒకసారి పరమానందయ్య గారు రాజమహేంద్రవరంలో జరగబోతున్న ఒక దూరపు బంధువుల ఇంట్లో జరిగే పెళ్లికి వెళ్లాల్సి వచ్చింది. ఆ కాలంలో రైళ్లు, కార్లు, బస్సులు లేవు కనుక ఎడ్ల బండిలోనే ఎక్కడికైనా వెళ్ళేవారు. సరే, బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్తున్నాం కదా, మన శిష్యుల్ని కూడా తీసుకువెళ్దామని పరంధామయ్య గారు భార్యను అడిగారు. ఏ కలన ఉందో ఏమో కానీ ఆమె సరే అన్నది. దాంతో పరమానందయ్య గారు శిష్యుల్ని పిలిచి, ఒరేయ్, మనం రేపు ఉదయము రాజమహేంద్రవరం పెళ్లికి వెళ్తున్నాం, అందరూ సిద్ధంగా ఉండండి అన్నారు. అంతే, శిష్యులు ఆనందంతో గెంతులు వేశారు. కారణము, వాళ్ళు అప్పటిదాకా వాళ్ళు ఉంటున్న ముక్తేశ్వరం గ్రామాన్ని దాటి ఎన్నడూ ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు కాదు మరి. గురువుగారు శిష్యుడి చేత పంచాంగం తెప్పించి ప్రయాణానికి మంచి ముహూర్తం చూడసాగారు. దాంతో ఆయన శిష్యులందరూ హుషారుగా గురువుగారి చుట్టూ చేరి గురువుగారిని పంచాంగాన్ని మార్చి మార్చి చూడసాగారు. సరే, చివరికి నక్షత్రాలు, వారాలు, తిథులు లెక్కగట్టి రేపు ఉదయము సూర్యోదయానికి ముందు బయలుదేరితే బాగుంటుందని తేల్చారు గురువుగారు. శిష్యులంతా ఆనందంతో గంతులేశారు. గురువుగారి భార్య ప్రయాణంలో కావలసిన వస్తువులు సర్దింది. ఇక అన్నపానాదుల గురించి ఆలోచించి ఓ పెద్ద గిన్నె నిండా దబ్బకాయ పులిహోర, ఇంకో బిందె నిండా చక్కటి మినపగారెలు, వాటిల్లో నంజుకోవటానికి ఆవకాయతో సహా సర్దింది. సరే, కోడి కూసేసరికి గురువుగారితో సహా శిష్యులందరూ కాలకృత్యాలు తీర్చుకొని స్నానాలు చేసి సంధ్యావందనాలు చేసి మంచి బట్టలు కట్టుకొని ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఇంతలో పరమానందయ్య గారి పాలేరు ఎడ్లబండి సిద్ధం చేసి ఇంటి ముందు నిలబెట్టాడు. గురుపత్ని గురువుగారు సౌకర్యంగా బండి ఎక్కడం కోసం ఒక ముక్కాలిపీట తెచ్చి బండి వెనకాల వైపు నిలబెట్టారు. వాళ్ళ హడావుడి ఆదుర్దా చూసి చిరునవ్వులు చిందిస్తూ గురువుగారు, ఆయన భార్య, కూతురు ఆ ముక్కాలిపీటపై కాలు వేసి జాగ్రత్తగా బండి ఎక్కారు. ఆ బండిలో గురువుగారి కుటుంబం ఎక్కగా ఇంకా కాస్త జాగా మాత్రమే మిగిలింది. ఆ కాస్త చోటు ప్రయాణంలో భుజించడానికి సిద్ధం చేసిన ఆహార పదార్థాలు, పాత్రలు, మంచినీళ్ల బిందె పెట్టడానికి సరిపోయింది. దాంతో పరమానందయ్య గారు శిష్యుల్ని ఇంకో బండి ఎక్కి రమ్మన్నారు. అప్పుడు శిష్యులు, గురువుగారు, రాజమహేంద్రవరం దాకా నడిచే వస్తాం, అలా అయితే మార్గం మధ్యలో వింతలు విశేషాలు చూస్తూ రావచ్చు కదా అన్నారు సంయుక్తంగా.
సరే, నడక మీ వంటి యువకులకు మంచిదే కానియండి అని బండిని పోనిమ్మని బండివాడికి ఆజ్ఞ ఇచ్చారు పరమానందయ్య గారు. సరే, బండి బయలుదేరింది. పరమానందయ్య గారి శిష్యులు సరదాగా చలోక్తులు విసురుకుంటూ బండి వెనకాలే నడవసాగారు. బండి మెల్లగా నడుస్తూ మధ్యాహ్నానికి మండపేట చేరింది. ఒక దేవాలయ మండపం దగ్గర బండిని ఆపించి పరమానందయ్య గారి కుటుంబము, శిష్యుల బృందము తమతో తెచ్చుకున్న ఆహార పదార్థాలని తృప్తిగా భుజించారు. ఆ తర్వాత మళ్లీ వాళ్ల ప్రయాణం మొదలైంది. బండి సామర్లకోట కాలువ కట్ట మీదుగా సాగిపోతున్నది. అప్పటికి రాత్రి అయింది. రాత్రివేళ బండిలో నుంచి ఏదైనా జారి క్రింద పడే అవకాశమున్న కారణంగా పరమానందయ్య గారు తన శిష్యుల్ని హెచ్చరించారు. ఒరే అబ్బాయిలు, బండిలో నుంచి ఏమైనా వస్తువులు క్రింద పడతాయేమో జాగ్రత్తగా చూస్తూ ఉండండి అన్నారు. సరే అన్నారు శిష్యులు. ఇంతలో బండి మేడపాడు గ్రామం మీదుగా వెళుతూ ఉండగా గురువుగారి రాగి చెంబు ఠంగుమని నేలపైన పడింది. అది చూసిన శిష్యుడు గురువుగారికి చెంబు క్రింద పడ్డ విషయం చెప్పలేదు. కారణము, గురువుగారు ఏదైనా వస్తువు క్రింద పడితే చూడమన్నారు కానీ తీయమని చెప్పలేదు కదా. కనుక చెంబు పడ్డ విషయం చెప్పకుండా బండి వెనక నడక సాగిస్తున్నారు. అర్ధరాత్రి ప్రాంతానికి మంచి నిద్రలో ఉన్న పరమానందయ్య గారికి మెలకువ వచ్చి కాసని నీళ్లు తాగుదామని రాగి చెంబు కోసం వెతికారు. కానీ అది దొరకలేదు. దాంతో బండి వెనకగా నడిచి వస్తున్న శిష్యుల్ని పిలిచి, రే అబ్బాయిలు, నా చెంబు ఏమైనా కింద పడింది చూసారా అని అడిగారు. అప్పుడు శాస్త్రి ఇలా అన్నాడు, కొబ్బరి బోండం అంతలా ఉండి గుండ్రని అంచున్న చెంబేనా అండి? అవును, ఆ చెంబేరా బాబు, దొరికిందా అన్నారు పరమానందయ్య గారు. శాస్త్రి సమాధానం చెప్పేలోగా ఇంకో శిష్యుడు అందుకుని, గురువుగారు, క్రింద భాగంలో సొట్ట ఉండి ఎర్రగా తళతళలాడుతున్న రాగి చెంబేనా అండి అన్నాడు. గురువుగారు, అవును ఆ చెంబేరా, దొరికిందా, ఇలా ఇవ్వు అన్నారు. అప్పుడు శాస్త్రి, ఎలా దొరుకుతుందండి, ఆ చెంబు మేడపాడు కాలువగట్టుపైన పడితేను అన్నాడు. దాంతో ఒళ్ళు మండిన పరమానందయ్య గారు, ఓరి మూర్ఖులారా, క్రిందపడ్డ చెంబు తీయాలని తెలిసిచావదా మీకు అన్నారు. అప్పుడు శాస్త్రి, అదేంటండి, మీరేగా ఏదైనా క్రింద పడితే చూస్తూ ఉండండి అన్నారు, కానీ క్రింద పడింది తీసి ఇవ్వమని మీరు చెప్పలేదుగా అన్నాడు. దాంతో గురువుగారికి అర్థమైంది తన శిష్యులు తాను ఏది చెబితే అది మాత్రమే చేసే అమాయకులు అని. సరే, ఇకపై క్రింద ఏది పడ్డా అది తీసి బండిలో వేయండి అన్నారు గురువుగారు.
సరే సరే అన్నారు శిష్యులందరూ. బండి కడియం గ్రామం పొలిమేరలు చేరుతూ ఉండగా బండికి కట్టిన ఎడ్లు పేడ వేయటం మొదలుపెట్టాయి. అది గమనించిన శిష్యులు నేలపై పడ్డ పేడను ఉండలుగా చేసి బండిలోకి విసరసాగారు. అప్పటికి మంచి నిద్రలో ఉన్న పరమానందయ్య గారి ముఖానికి ఆ శిష్యులు విసిరేసిన పేడ ముద్దలు టపటపామని తగిలాయి. ఆయన గబాల నిద్రలో నుంచి లేచి చూశారు. ఇంకా మీద పడుతున్న పేడ ముద్దల్ని చూసి విషయం అర్థమై, ఒరేయ్ శర్మ, శాస్త్రి, నా మీద పేడ విసురుతున్నారేంట్రా అని అరిచారు. అప్పుడు శాస్త్రి, అయ్యా గురుదేవా, మీరేగా ఇందాక క్రింద పడ్డవన్నీ బండిలోకి ఎత్తి వేయమన్నారు, అందుకే క్రింద పడ్డ పేడని బండిలోకి విసురుతున్నాము అన్నాడు. అప్పుడు పరమానందయ్య గారు తన మూర్ఖ శిష్యుల చర్యలకి ముందు కోపం తెచ్చుకున్నా ఆ తర్వాత పగలబడి నవ్వారు. ఇంతలో రాజమహేంద్రవరము పొలిమేరలోకి చేరింది బండి. గురువు గారికి తలకొరివి. ఒకసారి పరమానందయ్య గారి దూరపు చుట్టం ఒక ఆయన మరణించాడు. ఆయనకి ఒక్కగానొక్క కొడుకు ఉండేవాడు. ఆ చుట్టము ఈ మధ్య మరణించినప్పుడు ఆ చుట్టానికి తలకొరివి పెట్టాల్సిన కొడుకు దూరదేశంలో అనారోగ్యం పాలై మంచం పట్టి ఉండటం వలన తండ్రికి తలకొరివి పెట్టడానికి రాలేకపోయాడు. చివరికి ఎవరో స్వకులంలోని మధ్య వయస్కుడి చేత ఆ చుట్టము అంత్యక్రియలు ముగించాల్సి వచ్చింది. ఆ అంత్యక్రియలకి పరమానందయ్య గారు కూడా హాజరు అయ్యారు. తలకొరివి పెట్టే వారసుడు లేకుంటే ఎంత కష్టం అనుకున్నారు. పైగా పరమానందయ్య గారికి ఉన్నదల్లా ఒకే ఒక ఆడపిల్ల, మగపిల్లలు లేరు. ఇక తనకి అంత్యక్రియలు అపరకర్మలు ఎవరు చేస్తారు అన్న భీతి ఆయన్ని కలిచివేసింది. ఆ చుట్టం అంత్యక్రియలకు వెళ్ళి వచ్చిన తర్వాత పరమానందయ్య గారు దిగులుగా ఉండటం చూసిన ఆయన శిష్యులు ఒకరోజు మధ్యాహ్నము భోజనానంతరము ఆయన్ని సమీపించి, గురువుగారు, మీరు ఈ మధ్య దేని గురించో తెగ బాధపడుతున్నారని అనిపిస్తున్నది. దయచేసి మీ బాధ ఏమిటో చెప్పండి, మేం తీరుస్తాము అన్నారు ఆ అమాయక శిష్యరత్నాలు. శిష్యుల మాట విన్న పరమానందయ్య గారు తాను తలకొరివి పెట్టే వారసుడు లేక బాధపడుతున్నానని వాళ్ళకి చెప్పలేక, అబ్బే ఏం లేదు, నాకేమీ దిగులు లేదు అని తప్పించుకోవాలని చూశారు. అయినా శిష్యులు మొండిపట్టు పట్టారు. మీ దిగులుకి కారణం చెప్పనిదే సాయంకాలం చేయాల్సిన అల్పాహారం చేయము అన్నారు.
అసలు విషయం చెప్పలేకపోతే శిష్యులు తన మాట వినరని గ్రహించిన పరమానందయ్య గారు పెద్ద శిష్యుడు శాస్త్రిని పిలిచి ఇలా అడిగాడు. ఒరే శాస్త్రి, మొన్న మా చుట్టం ఒక ఆయన పోతే తలకొరివి పెట్టే కొడుకు లేక ఎంత ఇబ్బంది అయిందో చూసావు కదా. మరి నాకు ఆడపిల్ల ఉన్నది, మగబిడ్డ లేడు. మరి నాకు తలకొరివి ఎవరు పెడతారు? అదేరా నా దిగులంతా అన్నాడు. గురువుగారి దిగులు ఏమిటో శాస్త్రికి ఇతర శిష్యులకి అర్థమైంది. అప్పుడు శిష్యులలో రెండోవాడు శర్మ గురువుగారికి దగ్గరగా వెళ్ళి, ఎంత మాట అన్నారు గురుదేవా, మిమ్మల్ని కేవలం గురువుగానే కాకుండా మా తండ్రిలాగా కూడా చూసుకుంటున్నాం కదా. అలాంటిది మీకు తలకొరివి పెట్టడానికి వారసుడు లేరని మీరు ఎలా బాధపడుతున్నారు? మమ్మల్ని మీ బిడ్డలుగా భావించడం లేదా అన్నాడు బాధగా. శిష్యుల మాటలు విన్న పరమానందయ్య గారు గతుక్కుమన్నారు. అయ్యో, ఎంత మాట, మీరందరూ నా బిడ్డలే కదా అన్నాడు ఆపేక్షగా శర్మ తల నిమురుతూ. గురువుగారి మాటలకి చాలా ఆనందించి చప్పట్లు కొట్టారు. ఇక నుంచి మనం గురువుగారిని గురువుగారిలా చూడరాదు, పూర్తిగా తండ్రిగారిలాగానే చూద్దాం అని తీర్మానించుకున్నారు ఆ పదముగ్గురు శిష్యులు. శిష్యుల అభిమానము కళ్ళారా చూసిన పరమానందయ్య గారికి చాలా ఆనందం కలిగి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు జాలువారాయి. ఇక ఆ రోజుకి వారసుడి గురించిన చర్చ ముగిసింది. ఒకసారి గురువుగారి ధర్మపత్ని ఏదో సందర్భంగా కూతుర్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు శిష్యుల్ని పిలిచి, ఒరే తెలివి తక్కువ సన్నాసులారా, మీరు చాలా బుద్ధిగా ఉండాలి. నేను రేపు మధ్యాహ్నానికల్లా తిరిగి వస్తాను. ఈలోగా మీరు ఎలాంటి వెర్రి చేష్టలు చేయకుండా ఉండాలి. మీ గురువుగారికి పూజకు కావలసిన పూలు అందించండి. ఆ తర్వాత ఆయనకి సకాలంలో భోజనం పెట్టండి. ఆయనకి అసలే ఈ మధ్య ఆరోగ్యం సరిగ్గా ఉండటం లేదు, జాగ్రత్తగా చూసుకోండి అని అన్నది. గురువుగారి ధర్మపత్ని కూతురు ఎద్దుల బండి మీద ఊరు వెళ్ళిపోయారు. ఇంతలో గురువుగారు సుబుద్ధి అనే శిష్యుని పిలిచి పంచాంగం తెమ్మన్నారు. శిష్యుడు గురువుగారు అడిగినది తెచ్చి ఇచ్చాడు. అప్పుడు గురువుగారు పంచాంగం తెరిచి ఏదో భాగం చదివి వేళ్లు మడిచి ఏదో లెక్కించసాగారు. సుబుద్ధి గురువుగారు ఏం చేస్తున్నారా అని శ్రద్ధగా గురువుగారినే గమనించసాగాడు. గురువుగారు మళ్లీ పంచాంగం తిరగేసి ఒకసారి ఏదో గొనుక్కొని పంచాంగం మడిచి ప్రక్కన పెట్టారు. ఇదంతా చూస్తున్న సుబుద్ధి, గురువర్య, తమరు ఇందాకట్నుంచి పంచాంగాన్ని తెగ తిరగవేశారు, ఏం చేస్తున్నారు? ఎవరికైనా పెళ్లి ముహూర్తం చూస్తున్నారా ఏమిటి అన్నాడు ఆసక్తిగా.
అప్పుడు పరమానందయ్య గారు, పెళ్లి ముహూర్తం కాదురా సన్నాసి, రేపు ఉదయము ఒక అరుదైన ముహూర్తం ఉన్నది. ఆ ముహూర్తంలో మరణించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది, ఇక పునర్జన్మ ఉండదు అన్నారు. ఆహా, అలాగా, రేపు ఎంత సుదినం అని మనసులో అనుకున్న ఆ సుబుద్ధి మిగిలిన శిష్యులకి ఈ మాట వివరించాడు. సుబుద్ధి మాటలు విన్న పెద్ద శిష్యుడు శర్మకి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చి మిగతా శిష్యులతో ఇలా అన్నాడు. ఒరేయ్ చవటల్లారా, నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చిందర్రా. మన గురువుగారికి మనం ఏ విధంగా అపకర్మలు చేస్తామో ముందుగానే జనానికి నిరూపించే మహత్తరమైన ఆలోచన అది. శిష్యులంతా ఆసక్తిగా చూశారు పెద్ద శిష్యుడి వైపు. అప్పుడు రెండవ శిష్యుడు శాస్త్రి, ఒరేయ్ శర్మ, గురువుగారి అపకర్మ ఆయన స్వర్గస్థులైనా కదా చేసేది, మరి ఆయన నిక్షేపంగా బ్రతికి ఉండగా ఎలా చేస్తాం అన్నాడు. అప్పుడు శర్మ, గురువుగారికి మనము ఆయన మరణించినాక కర్మకాండ బాగా జరుపుతామని తెలియాలంటే మనం ఇప్పుడే ఆయనకి దహన సంస్కారాలు చేయాలి, అప్పుడే ఆయనకి మన ప్రయోజకత్వం తెలిసేది అన్నాడు. సరే అంటే సరే అనుకున్నారు ఆ శిష్య సుంఠలు. ఆ రోజు రాత్రి అయింది. మర్నాడు ఉదయము సూర్యోదయమైనా పరమానందయ్య గారు నిద్ర లేవలేదు. ఆ రోజు ఆయనకి కాస్త అనారోగ్యంగా ఉండి నిద్ర లేవకుండా అలాగే పడుకున్నారు. ఇది గమనించిన ఆయన శిష్యుడు సుబుద్ధి గబగబా మిగిలిన శిష్యుల దగ్గరికి వెళ్ళి, ఒరే, గురువుగారికి జ్వరం వచ్చి నిద్ర లేవకుండా పడుకున్నారు. ఇదే మంచి సమయం, ఆయనకి దహన సంస్కారాలు తద్దినాలు జరిపించి మన శక్తి ఆయనకు నిరూపిద్దాం రండి అన్నాడు ఆత్రంగా. దాంతో శిష్యులంతా చకచకా పాడి తయారు చేశారు. కుండలో పిడకలు నిప్పు వేసి ఉంచారు. ఆ పైన ఇద్దరు శిష్యులు పరమానందయ్య గారిని మోసుకుని తెచ్చి పాడుపైన పడుకోబెట్టారు. జ్వరంగా ఉన్న పరమానందయ్య గారికి శిష్యులు చేస్తున్న ఘనకార్యం అర్థమయ్యేసరికి ఆయన్ని పాడెపైన కదలకుండా తాళ్లతో గట్టిగా బిగించి కట్టేశారు. దాంతో పరమానందయ్య గారు, ఒరేయ్ అప్రాచ్యులారా, ఏమిట్రా ఇదంతా? నన్ను బ్రతికుండగానే పాడెక్కించారు. కొంపదీసి శ్మశానానికి తీసుకువెళ్ళి దహన సంస్కారాలు కూడా చేస్తారా ఏమిటి అన్నారు ఆందోళనగా. అప్పుడు పెద్ద శిష్యుడు శర్మ గురువుగారికి దగ్గరగా వచ్చి, అయ్యా గురువుగారు, ఇప్పుడు మీరు చచ్చిపోయారు. చచ్చిన వాళ్ళు ఎక్కడైనా మాట్లాడతారా ఏంటి? మీరు నోరు మూసుకొని ఆ పాడె మీద పడుకొని ఉండండి. మీకు తలకొరివి మహా గొప్పగా పెడతాం, సరేనా అన్నాడు. దాంతో పరమానందయ్య గారికి పై ప్రాణాలు పైనే పోయాయి. ఓరి దుర్మార్గులారా, నన్ను బ్రతికుండగానే పాడెక్కించారు, ఇప్పుడు తలకొరివి పెడతారా? మీ అఘాయిత్యం మండా అని అరవసాగారు పరమానందయ్య గారు.
గురువుగారు చచ్చినట్లు ఉండకుండా మాట్లాడటం చూసిన ఒక శిష్యుడు గురువుగారి నోట్లో పచ్చి అరటికాయ గుచ్చాడు. దాంతో పరమానందయ్య గారి నోటికి తాళం పడింది. ఆపై పాడెని నలుగురు శిష్యులు భుజానికి ఎత్తుకున్నారు. పెద్ద శిష్యుడు శర్మ నిప్పున్న కుండ పట్టుకొని శవాన్ని ఉంచిన పాడె ముందుగా నడవసాగాడు. ఇక దృశ్యం రక్తి కట్టాలంటే బాగా రోధించాలని తట్టిన శిష్యులు భోరుమని ఏడుస్తూ ఒక ఊరేగింపులా గోదావరి నదీ తీరంలో ఉన్న శ్మశాన ప్రాంతానికి తీసుకువెళ్లారు. అప్పటికే అక్కడ చితి ఏర్పాట్లు చేసి గురువుగారికి అంతిమ వీడ్కోలుకి అన్ని ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉన్నాడు చిన్న శిష్యుడు శాస్త్రి. పరమానందయ్య గారిని శ్రద్ధగా తీసుకుని వెళ్ళి పాడితో సహా చితిపై ఉంచారు. ఈలోగా పుట్టింటికి వెళ్ళిన గురువుగారి భార్య తిరిగి వచ్చి చూస్తే ఇంట్లో ఎవరూ లేరు. అక్కడంతా వాతావరణం ఏదోగా ఉన్నది. ఆమెకి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో ఎవరో చెప్పారు, పరమానందయ్య గారు ఓ గంట క్రితము పరమపదించారని, శిష్యులు ఆయన అంత్యక్రియలు చేయటానికి గోదావరి తీరానికి పాడెపై తీసుకువెళ్లారని. భర్త అంత అకస్మాత్తుగా మరణించారన్న వార్త విన్న ఆ ధర్మపత్ని పెద్దగా ఏడుస్తూ కూతురుతో సహా శ్మశానానికి పరిగెత్తింది. ఈలోగా అక్కడ శర్మ గురువుగారి చితి చుట్టూ ప్రదక్షిణాలు చేసి సరిగ్గా గురుపత్ని అక్కడికి చేరుకున్నప్పుడే చితికి నిప్పు అంటించాడు. ఆ దృశ్యం చూసిన గురుపత్ని ఆకాశం పగిలేలా ఏడ్చింది. తలవైపు మంట తాలూకు సెగ తగలగానే పరమానందయ్య గారు అటు ఇటు గింజుకున్నారు. దాంతో ఆయన నోట్లో ఉన్న పచ్చి అరటికాయ అవతల పడింది. అప్పుడు ఆయన పెద్దగా అరిచాడు, నేను బ్రతికే ఉన్నాను, నన్ను ఎవరైనా కాపాడండి అని. అంతే, ధర్మపత్ని వేగంగా చితి దగ్గరికి వెళ్ళి పరమానందయ్య గారున్న పాడెని చితి మీద నుంచి అవతలికి తోసేసింది. ఇంకొద్ది నిమిషాలు ఆయన చితిపైనే ఉండి ఉంటే ఆయనకి కూడా నిప్పు అంటుకుని ఉండేది. పాపం ధర్మపత్ని మంగళసూత్రం గట్టిది కాబోలు. పరమానందయ్య గారు బ్రతికి బట్టకట్టారు. ఈ విషయం తెలిసి అందరూ నానా మాటలు అని చావు కొట్టాలని చూడటంతో ఇక లాభం లేదని పరమానందయ్య గారు శిష్యులు అసలు విషయం బయటపెట్టారు. పెద్ద శిష్యుడు శర్మ ఇలా అన్నాడు, గురుదేవా, మీరు మరణించిన తర్వాత మీ అంత్యక్రియలు ఎలా చేస్తామో మీకు స్వయంగా చూపించాలని ఇలా చేశాం. మాకు మీపై ఎలాంటి కోపం లేదు, క్షమించండి. మిగిలిన శిష్యులు కూడా ఏడుస్తూ పరమానందయ్య గారి కాళ్ళ మీద పడి జరిగిన పొరపాటికి క్షమించమని వలవల ఏడ్చారు. దాంతో పరమానందయ్య గారికి జాలి వేసి ఇలా అన్నారు, పిచ్చి సన్నాసులారా, ఏడవకండి. ఇదంతా నా గత జన్మ కర్మఫలం. నా అంత్యక్రియలు నేనే చూసుకునే కర్మ నాకు పట్టింది. ఇందులో మీ తప్పు ఏమీ లేదు అన్నారు.
పరమానందయ్య శిష్యుల శాప విమోచనం. భల్లూకవర్మ అనే దారిదోపిడీ దొంగల నాయకుడు చాలా దుష్టుడు. వాడు అడవిలో దారి కాచి అటుగా వెళ్లే ప్రయాణికుల్ని దోచుకొని ఆ పైన క్రూరంగా చంపేసేవాడు. వాడికి మహాక్రూరుడు అని పేరు. చంద్రసేనుడి రాజ్యానికి సరిహద్దులలో ఉన్న ఆ భల్లూకవర్మ ఆగడాలు చంద్రసేనుడికి తెలిసాయి. ప్రజల్ని అలా హింసిస్తున్న ఆ దోపిడీ దొంగకి తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్న చంద్రసేనుడు అతని సైనికులు బాటసార్లుగా మారువేషాలు ధరించి అడవిలో ప్రయాణించసాగారు. వాళ్ళు సరిగ్గా అడవి మధ్యలోకి వచ్చేసరికి భల్లూకవర్మ వాళ్ళని అడ్డగించి వాళ్ళ దగ్గరున్నవి లాక్కోవాలని చూశాడు. దాంతో చంద్రసేనుడు తన మారువేషం తొలగించి భల్లూకవర్మతో, రే భల్లూకవర్మ, ఇంతకాలం జనాల్ని భూతంలా పీడిస్తున్నా నీ కథ నేటితో ముగిసింది, కాచుకో అన్నాడు. మహారాజుని గుర్తించిన భల్లూకవర్మ ఏమాత్రమూ భయపడక, ఓరి రాజా, నువ్వు నగరంలో రాజువి, ఈ అడవికి నేనే రాజుని, ఇక నీ పని సరి అని పెద్దగా ఈలవేశాడు. అంతే, ఒక నలభై మంది అనుచరులు ఆయుధాలతో వచ్చి పడ్డారు. అప్పుడు చంద్రసేనుడు బాటసార్ల వేషాల్లో ఉన్న రాజసైనికులు ఆ దొంగలపై యుద్ధానికి దిగారు. చంద్రసేనుడు భల్లూకవర్మ కత్తులు కలుపుకున్నారు. ఖంగు ఖంగుమన్న వారి ఖడ్గాల శబ్దము ఆ అడవిలో ప్రతిధ్వనించింది. భల్లూకవర్మ శారీరకంగా మహాబలవంతుడు, ఖడ్గయుద్ధంలో కూడా చాలా నిపుణుడు. రెండు సింహాలు యుద్ధం చేస్తున్నట్లుగా, రెండు కొండలు ఢీకొంటున్నట్లుగా ఉన్నది చంద్రసేనుడికి భల్లూకవర్మకి మధ్య జరుగుతున్న ఖడ్గయుద్ధం. కాని చంద్రసేనుడు మహావీరుడు కావటంతో భల్లూకవర్మ చేతిలోని ఖడ్గాన్ని ఎగరగొట్టి అదే కత్తితో భల్లూకవర్మ భుజం పైన గాయం చేశాడు. ఇంతలో రాజసైనికులు వచ్చి భల్లూకవర్మని అతని అనుచరుల్ని బంధించివేశారు. అప్పుడు చంద్రసేనుడు, ఈ గజ దొంగని వాడి తోడు దొంగల్ని నా దర్బారుకు తీసుకురండి, వాడి నేరాలు విచారించి తగిన శిక్ష వేస్తాను అన్నాడు. భల్లూకవర్మ ఏమీ మాట్లాడకుండా క్రోధంగా చంద్రసేనుడి కేసు చూస్తూ నుంచున్నాడు. చంద్రసేనుడు సైనికులు తెచ్చిన గుర్రం ఎక్కి తన రాజధానికి వెళ్ళిపోయాడు. భల్లూకవర్మని అతడి అనుచరుల్ని కట్టేసి రథాలపై వేసుకుని రాజధానికి తీసుకువెళ్లారు రాజసైనికులు. భల్లూకవర్మ కారాగారంలో ఉన్నాడు. అతడి అనుచరులు కూడా అదే కారాగారంలో వేర్వేరు గదుల్లో ఉంచబడ్డారు. రాత్రి దాటింది. రాజ్యంలో ప్రజలందరూ నిద్రలో ఉన్నారు. భల్లూకవర్మ నిద్రపోకుండా ఆ జైలు గదిలో అటూ ఇటూ ఆగ్రహంగా పచారులు చేస్తున్నాడు.
ఎలాగైనా ఈ జైలు నుంచి తప్పించుకుని ఆ చంద్రసేనుణ్ణి హతమార్చాలి అనుకున్నాడు. అందుకోసం ఏ మార్గం ఉన్నదా అని ఆలోచించసాగాడు. హఠాత్తుగా అతడికి ఒక ఆలోచన తట్టింది. అంతే, దుస్తులలో నుండి ఒక వనమూలికని తీసి తాను ఉన్న జైలు గది తలుపుకున్న ఇనుప కడ్డీలపైన ఉంచాడు. ఆశ్చర్యం! ఆ ఇనుప కడ్డీలు మైనపు ముద్దల్లా కరిగిపోయాయి. అంతే, ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా భల్లూకవర్మ ఆ గదిలో నుంచి తప్పించుకొని రాజభవనంలోకి ప్రవేశించి చంద్రసేనుడు నిద్రించే గది ఎక్కడ ఉన్నదా అని అన్వేషించసాగాడు. వరుసగా ఉన్న ఆ గదుల్ని పరిశీలిస్తూ ఒక గదిలో హంసతూలికా తల్పంపైన నిద్రిస్తున్న చంద్రలేఖను చూసి ఆశ్చర్యపడ్డాడు. మెల్లగా నడుస్తూ ఆమె శయ్య దగ్గరికి వెళ్ళి ఆమె ముఖాన్ని, అందాల్ని పరిశీలనగా చూడసాగాడు. ఆమె గంధర్వ స్త్రీ అని భల్లూకవర్మకి తెలియదు. కాని అద్భుత సుందరి అని మాత్రం తెలుసుకున్నాడు. ఆమెని శయ్యపై నుంచి ఎత్తి భుజాన వేసుకుని ఆ గది నుంచి బయటికి పరిగెత్తాడు. ప్రస్తుతము భల్లూకవర్మ తన శత్రువు చంద్రసేనుడి గురించి తాత్కాలికంగా మర్చిపోయాడు. అతడి ముందున్న ఏకైక లక్ష్యము ఎలాగైనా ఈ సుందరిని రాజభవనాన్ని దాటించి అడవిలోని తన నివాసానికి తీసుకుని వెళ్ళి వివాహం ఆడాలి. అందుకే అతడు చంద్రసేనుణ్ణి వెతకకుండా నిశ్శబ్దంగా రాజభవనం దాటడానికి ప్రయత్నిస్తున్నాడు. సరిగ్గా అప్పుడే నిద్రలో నుంచి మేల్కొన్న చంద్రలేఖ తాను ఎవరి చేతనో అపహరింపబడుతున్నానని గ్రహించి భయంతో కేకలు వేసింది. ఆమె కేకలు గాఢ నిద్రలో ఉన్న చంద్రసేనుడి చెవులకి వినిపించి హఠాత్తుగా నిద్రలేచి తల్పంపై కూర్చున్నాడు. మెలకువ వచ్చిన చంద్రసేనుడికి మళ్లీ చంద్రలేఖ స్వరం వినిపించి చివాల్న శయ్య మీద నుంచి లేచి గోడకి ఉన్న ఖడ్గాన్ని తీసుకుని బయటికి పరిగెత్తాడు. దూరంగా రాజభవనం ద్వారం కేసి చంద్రలేఖతో సహా పరిగెడుతున్న భల్లూకవర్మ కనిపించాడు. చంద్రసేనుడు వేగంగా అటువైపు పరిగెత్తాడు. భల్లూకవర్మ పట్టునుంచి తప్పించుకోవాలని చంద్రలేఖ పెనుగులాడుతున్నది. ఆ దృశ్యం చూసి చంద్రసేనుడు ఆగ్రహంతో రగిలిపోయాడు. చేతిలో ఉన్న ఖడ్గాన్ని గాలిలో గిరగిరా తిప్పి భల్లూకవర్మ కేసి విసిరాడు. ఆ ఖడ్గము మహావేగంగా గాలిలో దూసుకుపోయి భల్లూకవర్మ వెన్నులో బలంగా దిగింది. ఆ కత్తిపోటుకు భల్లూకవర్మ చంద్రలేఖను దూరంగా విసిరి తాను నేలపై కూలిపోయాడు. చంద్రసేనుడు భల్లూకవర్మకి ఏమైందో అని గమనించకుండా క్రిందపడ్డ చంద్రలేఖ దగ్గరికి వెళ్ళి చూశాడు.
భల్లూకవర్మ ఆమెను వేగంగా పక్కకి విసరటం వలన ఆమె బలంగా నేలపైన పడి స్పృహ కోల్పోయింది. చంద్రసేనుడు ఆమెను మెల్లగా లేపి నుంచోపెట్టి మెల్లగా నడిపిస్తూ ఆమె మందిరానికి తీసుకుని వెళ్ళాడు. ఈలోగా రాజసైనికులు వచ్చి భల్లూకవర్మని బంధించాలని భావించారు. వాళ్ళకి ఆ శ్రమ లేకుండా భల్లూకవర్మ చచ్చిపడి ఉన్నాడు. చంద్రసేనుడి ఖడ్గము వాడి గుండెని చీల్చేసింది. ఎందరి ప్రాణాలను దారుణంగా బలి తీసుకున్న భల్లూకవర్మ నికృష్టమైన చావు చచ్చాడు. సైనికులు వాడి శవాన్ని తీసుకుని వెళ్ళి దహనం చేసి వచ్చారు. అయితే తెలివి తక్కువ తనం వలన గురువుగారికి తలకొరివి పెట్టబోయి అందరి చేత చీత్కారాలు పొందిన ఆయన శిష్యులు రాజుగారి దగ్గరికి వెళ్ళి తగిన శిక్ష పొందాలని గురువుగారికి చెప్పకుండా వారి ఇంటి నుంచి బయలుదేరి రాజధాని చేరి రాజభవనంలోకి వెళ్లారు. సరిగ్గా అప్పుడే చంద్రలేఖ మనసు మారి రాజుగారైన చంద్రసేనుణ్ణి వివాహం ఆడాలని నిర్ణయించుకొని ఆ క్షణమే పెళ్లి జరగాలని పట్టుబట్టింది. ఇప్పటికిప్పుడు పెళ్లి చేయటానికి పురోహితుడు ఎలా దొరుకుతాడా అని చింతిస్తున్న చంద్రసేనుడి దగ్గరికి వచ్చారు పరమానందయ్య గారి శిష్యులు. వాళ్ళని చూడగానే చంద్రసేనుడి కళ్ళు ఆనందంతో మెరిసిపోయాయి. ఓయి అయ్యలారా, మీ గురువుగారైన పరమానందయ్య గారు మీతో పాటు రాలేదేంటి అన్నాడు ఆతృతగా. దానికి పరమానందయ్య గారి శిష్యులు, ఓ రాజా, మా వల్ల గురువుగారికి ఎంతో చెడ్డ పేరు వచ్చింది. ఆత్మహత్య చేసుకుందామన్నా మాకు చావు రావటం లేదు. నువ్వైనా మమ్మల్ని కారాగారంలో వేసి శిక్షించు అన్నారు సంయుక్తంగా. చంద్రసేనుడికి అప్పటికే పరమానందయ్య గారి శిష్యులు అమాయకులు, తెలివి తక్కువ వాళ్ళు అని తెలుసు. దాంతో ఆయన ఇలా అన్నాడు, ఐలారా, మిమ్మల్ని తప్పకుండా శిక్షిస్తాను. కానీ మీరు నాకు ఒక పని చేసి పెట్టాలి. వెంటనే శాస్త్రి, ఓ తప్పకుండా చేస్తాం, ఏం చేయాలో వెంటనే సెలవియండి అన్నాడు. అప్పుడు చంద్రసేనుడు, అయ్యలారా, నేను చంద్రలేఖ అనే సుందరిని వివాహమాడాలని నిర్ణయించుకున్నాను. మా వివాహము ఈ క్షణమే జరగాలని చంద్రలేఖ పట్టుబడుతున్నది. మీరు దయచేసి మా ఇద్దరికి వివాహం జరిపించాలి, జరిపిస్తారా అన్నాడు. రాజుగారి మాటలు విన్న శాస్త్రి, ఓ అలాగే, మాకు పెళ్ళిళ్ళు చేయటం వచ్చు అన్నాడు. ఇక చకచక పెళ్లి ఏర్పాట్లు జరిగాయి. చంద్రలేఖను రాజమాతే స్వయంగా పెళ్లి కూతుర్ని చేసింది. పరమానందయ్య గారి శిష్యులు మంత్రాలు చదువుతూ ఉండగా సాక్షాత్తు మన్మధుడిలా మెరిసిపోతున్న చంద్రసేనుడు పున్నమి చంద్రునిలా మెరిసిపోతున్న చంద్రలేఖ మెడలో మూడు ముళ్ళు వేశాడు. సరిగ్గా అదే సమయంలో వికారంగా హాస్యానుస్పదంగా ఉన్న పరమానందయ్య గారి శిష్యుల స్వరూపాలు కంఠస్వరాలు మారిపోయాయి. వాళ్ళు ఇప్పుడు తెలివి తక్కువ వాళ్ళు అయినా పిచ్చివాళ్ళు కాదు, బ్రహ్మజ్ఞానులైన మహర్షులు.
ఆ విచిత్రాన్ని చూసిన అక్కడి ప్రజలు ఆశ్చర్యపడ్డారు. సరిగ్గా అదే సమయానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తన శిష్యుల్ని వెతుక్కుంటూ రాజుగారి దగ్గరికి వచ్చిన పరమానందయ్య గారికి తన శిష్యులు నిజంగా మూర్ఖులు కారని, చంద్రలేఖ అనే గంధర్వ స్త్రీ ఇచ్చిన శాపం వలన అలా మారారని తెలిసి ఆనందించారు. ఆ తర్వాత ఆ పదమూడు మంది ఋషులు అందర్నీ ఆశీర్వదించి చివరగా పరమానందయ్య గారి దగ్గరికి వచ్చి, గురుదేవా, మమ్మల్ని ఆశీర్వదించండి అని పాదాభివందనం చేశారు. పరమానందయ్య గారు వాళ్ళని లేవనెత్తి హృదయానికి ప్రేమగా హత్తుకొని, నాయన్లారా, పరమానందయ్య గారి శిష్యులు వెర్రి వెంగళప్పులు కాదు, మహాజ్ఞానులని లోకానికి నిరూపించారు. మీరు నా శిష్యులు కావటం నా పూర్వజన్మ సుకృతం అన్నారు ఆయన ఆనంద బాష్పాలు వర్షిస్తున్న నేత్రాలతో. పరమానందయ్య గారి శిష్యుల కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.